ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ద్వారకాతిరుమల చిన్న తిరుపతి, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు. విజయవాడ నుంచి మేము కారులో బయలుదేరి వచ్చాము. విజయవాడ నుంచి ఈ కారులో వచ్చాము. 3:45కి బయలుదేరితే కరెక్ట్గా 6ంటికి వచ్చాము ఇక్కడికి. మధ్యలో 2 సార్లు కాఫీ తాగాము ఒక దగ్గర, మద్రాస్ కాఫీ అని చెప్పి. అక్కడ ఏం బాగోలేదు, కానీ బాగుంది. బాగోలేదంటే పూర్తిగానే కాదు, కొంచెం మామూలుగా ఉంది. ఇదిగో ఉచిత బస్సు స్వామివారిది. ఇది నల్ల నేరేడు పళ్ళు కొన్నాము, తిన్నాము. దయచేసి ఎక్కడ క్షేత్రాల్లో, ఎక్కడ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కుడివైపు ఎడమవైపు పడేయద్దు. దయించి డస్ట్బిన్లోనే పడేయండి. అందులో పడే, ఇట్లా డస్ట్బిన్లో పడేయండి, వేసేసేయండి, అందులో డస్ట్బిన్లో వేసేసేయండి. దయించి డస్ట్బిన్లో వేయండి క్షేత్రాల్లో ముఖ్యంగా. వృద్ధులకు, దివ్యాంగులకు ఉచిత బ్యాటరీ కారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఎవరు హడావిడిగా పరిగెత్తాల్సిన అవసరం లేదు. కొంచెం నిలకడగా ఓపికగా ఉంటే బ్యాటరీ కార్డు కనిపిస్తుంది, ఎక్కచ్చు. ఒకవేళ కనిపించకపోయినా ఎంక్వైరీ చేస్తే ఈ బ్యాటరీ కార్డు దొరుకుతుంది. చూడండి, ఇట్లా పెద్ద ఆవిడకేమో 70 ఏళ్ళు, ఈవిడకేమో 75 ఏళ్ళు, 70 ఏళ్ళు. ఈయనకి వయసు ఎంత ఉంటుందో చెప్పండి. ఈయనకి వయసు ఎంత ఉంటుందో మీరు కామెంట్లో చెప్పండి. బ్యాటరీ కారు స్వామివారికి, ద్వారకాతిరుమల స్వామివారికి, శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వివిధ రకాల విరాళాలను పట్టిక. ద్వారకా తిరుమలలోని శ్రీ స్వామివారి సప్తగోకులము గోశాల. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ద్వారకాతిరుమల చిన్న తిరుపతి, ఏలూరు. సహస్ర దీపాలంకరణ సేవ ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకు జరుగుతుంది. ప్రతి క్షేత్రంలో మనకి కనిపించేది ముఖ్యమైనది ఇది కూడా. ఇక్కడ ఉన్నటువంటి అమ్ముడు కేంద్రాలు, దుకాణాలు చాలా బాగుంటుంది. ఇట్లా చూస్తుంటే అందంగా అనిపిస్తుంది. లైట్లో వచ్చిన తర్వాత చూస్తే ఇంకా అందంగా ఉంటుంది. ద్వారకాతిరుమల చిన్న తిరుపతి ఏలూరు. తిరుమలలో కూడా ఇదే విధంగా ఉంటుంది, అంత అందంగా ఉంటుంది. స్వామివారి జలప్రసాదం, ద్వారకాతిరుమల స్వామివారి జలప్రసాదం. శ్రీ స్వామివారి ఫోటో స్టాల్, సెల్ ఫోన్ భద్రపరచు స్థలము, ఒక ఫోన్కి 5 రూపాయలు. శ్రీ స్వామివారి ఫోటో స్టాల్. స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఏలూరు ద్వారకాతిరుమల చిన్న తిరుపతి. ఇంతకు మించి ఏం కావాలి చెప్పు జీవితానికి? స్వామివారి దర్శించుకోవటం కన్నా. ద్వారకాతిరుమల వాస అగరబత్తి ధూప్ స్టిక్స్. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః.